ఎన్నికల వేడి పెరుగుతున్న తరుణంలో భారత చైతన్య యువజన పార్టీ ఆదివారం చిత్తూరు జిల్లా పుంగనూరులో నిర్వహించిన ధర్మ పోరాట సభలో ఆ పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ స్పీచ్ అదరగొట్టారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అవినీతి అక్రమాల్ని కడిగి పారేశారు. 35,000 కోట్ల రూపాయలు దోచుకున్న ఈ దొంగను, స్థానిక ప్రజలకు ఎలాంటి మేలు చేయని దద్దమ్మను ఈ ఎన్నికల్లో ఇంటికి పంపుదామంటూ నిప్పులు చెరిగారు. ఇందులో భాగంగా బీసీవై పార్టీ పుంగనూరు అభ్యర్థిగా తాను బరిలోకి దిగుతున్నానని వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు, ప్రజల కరతాళ ధ్వనుల మధ్య ఆయన ప్రకటించారు. దోపిడీదారుల్ని తరిమి కొట్టడమే తమ ఎజెండా అని స్పష్టం చేశారు. సభ ముగిసిన కాసేపటికే రామచంద్ర యాదవ్ ప్రసంగం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. మంత్రి పెద్దిరెడ్డిపై ఇంత ధైర్యంగా, నేరుగా, ముక్కుసూటిగా మాట్లాడిన వారు ఇదివరకెవరూ లేరనే చర్చ సాగుతోంది. ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, తప్పుడు కేసుల్ని ధైర్యంగా ఎదుర్కోవడమే కాకుండా ఏకంగా రాజకీయ పార్టీని స్థాపించి నేరుగా ఎదురు దాడి చేయడం యాదవ్కే చెల్లిందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రజాస్వామ్య దేశంలో ఒక సభ నిర్వహించడానికి రామచంద్ర యాదవ్ సుప్రీంకోర్టు తలుపులు తట్టాల్సి వచ్చిందంటే పుంగనూరులో పెద్దిరెడ్డి ఆటవిక రాజ్యానికి అద్దం పట్టిందని మేధావులు వ్యాఖ్యానిస్తున్నారు. బెదిరింపులకు బెదిరే ప్రశ్నే లేదని రామచంద్ర యాదవ్ నిర్భీతిగా చెప్పడం పలువురిని ఆకట్టుకుంది. అలాగే సంయమనం పాటించే గుణం కూడా కనిపించింది. ఇటీవల పుంగనూరులో తన ఇంటిపై పెద్దిరెడ్డి మనుషులు దాడి చేసినప్పుడు ప్రతి దాడికి దిగండంటూ యాదవ్ తన వర్గీయులకు కనుసైగ చేసి ఉంటే వైఎస్ఆర్సీపీ గూండాలు, రౌడీలు ఊరు జిల్లా దాటేలా తరిమి కొట్టేవారని చెప్పినప్పుడు సభలో ఈలలు, కేకలు మారుమోగాయి. యాదవ్ సంయమనం వల్లే అలా జరగలేదు, ఇది లీడర్ లక్షణమని ప్రజలు మాట్లాడుకున్నారు. బడుగు బలహీన వర్గాలు, రైతులు, మహిళా సాధికారత కోసమే తమ పార్టీ పుట్టిందని, చెరుకు రైతు గుర్తు కలిగిన బీసీవై పార్టీ తరపున ఆ లక్ష్యం సాధించేందుకు పుంగనూరు నుంచి తానే అభ్యర్థిగా నాంది పలుకుతున్నానని యాదవ్ విస్పష్ట ప్రకటన చేయడం ఆ వర్గాల ప్రజలకు భరోసా ఇచ్చిందని చెప్పవచ్చు. పుంగనూరు నియోజకవర్గం ప్రజలు పలుమార్లు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని గెలిపించినా ఇక్కడి ప్రజలకు చేసిందేమీ లేదని యాదవ్ కుండబద్దలు కొట్టారు. అధికారంలో లేనప్పుడు కుంటి సాకులు చెప్పిన మంత్రి ఇప్పుడు అధికారంలో ఉండి ఏం వెలగబెట్టారన్న ప్రశ్నకు పెద్దిరెడ్డి ఏం సమాధానం చెప్తారు? రౌడీయిజం, దోపిడీ, అరాచక పాలన సాగించడం, భూముల కబ్జాలు తప్ప పెద్దిరెడ్డి సాధించింది ఏమీ లేదని ఉదాహరణలతో సహా వివరించడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ప్రాజెక్టుల పేరుతో ఇక్కడే సుమారు 2,150 కోట్లు దోచుకున్నారని, ఆయన కంపెనీలో కుటుంబ ఆస్తులు మాత్రం పెంచుకున్నారని చెప్పారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ 100 కోట్లు జరిమానా విధించడమే ఇందుకు నిదర్శనమని ఉదాహరించారు. ఒక్కటంటే ఒక్క పరిశ్రమ తేలేని చేతగాని మంత్రి అని దెప్పిపొడిచారు. చెంతనే హంద్రినీవా వెళ్తున్నా పుంగనూరు నియోజకవర్గానికి చుక్క నీరు ఇప్పించిన పాపాన పోలేదని యాదవ్ గర్జించినప్పుడు రైతుల నుంచి పెద్ద పెట్టున జై యాదవ్ అనే నినాదాలు మారుమోగాయి. నియోజకవర్గం యువత ఉద్యోగాలు, ఉపాధి కోసం బెంగళూరుకు పెద్ద ఎత్తున వలస వెళ్లడం తనను తీవ్రంగా బాధిస్తోందని రామచంద్ర యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిని పూర్తిగా మార్చివేసేందుకు తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని ప్రజల్ని కోరారు. తాను ఎమ్మెల్యే కాగానే నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
ఒక్క అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని నందనవనం చేస్తానని చెప్పారు. రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో బీసీవై పార్టీ సత్తా ఏమిటో చాటుతామని స్పష్టం చేశారు. 6 హామీల జోరు బంగారు పుంగనూరు. పుంగనూరు నియోజకవర్గంలోని 6 మండలాల్లో ఒక్కో పాల డైరీ చొప్పున ఏర్పాటు. 5 ఏళ్లలో చెరకు ఫ్యాక్టరీ, టమాటో, మామిడి, చింతపండు ఆధారిత పరిశ్రమల ఏర్పాటు. తద్వారా వేలాది మంది రైతులు, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు. పుంగనూరు మీదుగా పులిచెర్ల కేజీఎస్ రైల్వే లైన్ ఏర్పాటుకు కృషి. ఉపాధి కోసం కర్ణాటకకు వలస వెళ్లకుండా స్థానికంగానే అవకాశాల కల్పన. పతంజలి తరహా సంస్థ ఏర్పాటుతో ఉపాధికి ఊతం.